హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ బూందీ కర్రీ. ఈ కర్రీ ఎక్కువగా ఫంక్షన్స్కి చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా చేస్తే కనుక ఎవరికైనా నచ్చాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. ఇది అన్నంలోకే కాదు, చపాతీ రోటీల్లో కూడా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, వంకాయ ముక్కలు వేగాలి కనుక. దీనిలో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పావు కిలో వంకాయలకి ఇలా మెజర్ చేసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం పావు కిలో వంకాయలతోనే చేస్తున్నాం కాబట్టి ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం పేస్ట్ కూడా మొత్తం వేగిపోయిన తర్వాత పచ్చివాసన ఏమీ లేకుండా ఇప్పుడు దీనిలోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు ముందు మనం కూర ప్రిపేర్ చేసేటప్పుడే కట్ చేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. అది కూడా ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన నీటిలో వేసుకుని ఉంచుకుంటే కనుక నల్లగా అవ్వకుండా ఇలా తెల్లగానే ఉంటాయన్నమాట. వంకాయలు రెండు మూడు రకాలు ఉంటాయి కదా, అది వేటితోన్నా వండుకోవచ్చు. నల్ల వంకాయలు అయితే కనుక టేస్టీగా ఉంటాయి, మనకి త్వరగా కూడా ఉడికిపోతాయి. ఈ తెల్ల వంకాయలు అయితే కనుక మనకి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. వంకాయ ముక్కలు ముందు నూనెలోనే బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఉప్పు తర్వాత వేసుకుందాం, ముందే వేస్తే కనుక వంకాయ ముక్క అనేది ఉడకదు. ఈ కారం కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఒకసారి కర్రీ మొత్తం అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుందాము. మూత పెట్టేసేసుకుని ఐదు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే కనుక చూడండి మొత్తం ఉడికిపోయింది కదా, ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి. ఒకసారి మనం వంకాయ ముక్క చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అనేది. కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకుందాము. అదే నల్ల వంకాయలు అయితే కనుక ఉడికిపోతుంది, దీనికైతే కొంచెం టైం పడుతుంది అన్నాను కదా. ఇంకా కొంచెం వాటర్ ఉండగానే ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి.
మసాలాలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు బూందీ వేసుకోవాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్నదన్నా వేసుకోవచ్చు, లేదా బయట స్వీట్ షాప్లో కొన్నదైనా వేసుకోవచ్చు. బూందీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. బూందీ మరీ మెత్తగా అవ్వకూడదు. స్టవ్ ఆపేసేసరికి కొంతసేపటికి బూందీ ఆ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. ఒక నిమిషం అయిన తర్వాత కట్టేసుకుని కొత్తిమీరని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ వంకాయ కర్రీ రెడీ. తప్పకుండా ఒక ట్రై ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.